ఈరోజు ఇక్కడ విజయవాడలో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కి రిప్రజెంట్ చేస్తున్న ఈ స్టేట్ హెడ్ నవీన్ గారిని కలవడం జరిగింది ఇందాక వైఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అండ్ ఫైనాన్స్కి సంబంధించిన ఈ బిడలు వాళ్ళ ప్రాబ్లమ్ని చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇంతకుముందు గవర్నమెంటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళని ఈ యూనివర్సిటీలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది కానీ అడ్మిట్ చేసుకున్నప్పుడు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి లైసెన్స్ లేకుండానే వీళ్ళని అడ్మిట్ చేసుకోవడం జరిగింది అలా త్రీ ఇయర్స్ కొనసాగింది అసలు లైసెన్స్ లేకుండా వీళ్ళని అడ్మిట్ చేసుకోవడంతో ఇప్పుడు వీళ్ళ కోర్సు కంప్లీట్ అయిపోయినా కూడా వాళ్ళకి అసలు ఎన్రోల్మెంట్ నెంబర్సే లేవు కాబట్టి వీళ్ళ కోర్సు కంప్లీట్ అయినట్టు వీళ్ళ సర్టిఫికెట్ రావడంలో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు దీనికోసమనే వైఎస్ఆర్ కడప జిల్లాకు వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున నేనే వెళ్ళడం జరిగింది వాళ్ళకు మద్దతు ప్రకటించడం జరిగింది వాళ్ళకున్న ఇబ్బంది ఎత్తి చూపాము ప్రభుత్వం తరపు నుంచి బీసీ గారి ద్వారా ఏ రిక్వైర్మెంట్స్ అయితే ఉన్నాయో వీళ్ళకి ఈ ల్యాబ్స్ని అడ్రస్ చేయడానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ఎన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అడ్రస్ చేసి వెంటనే వీళ్ళకైతే సర్టిఫికెట్లు వచ్చేటట్టు వీళ్ళ తప్పు లేదు కాబట్టి సర్టిఫికెట్లు వచ్చేటట్టు చూడమని మేము అక్కడ డిమాండ్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజు కూడా ఇక్కడ విజయవాడలో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ స్టేట్ హెడ్ ని కూడా నవీన్ గారిని కలవడం జరిగింది ఆయనను కూడా ఇది వన్ మంత్ లో అయిపోవాలి అని డిమాండ్ చేశాము ఆయన కూడా అష్యూరెన్స్ ఇచ్చారు ఆయన శక్తి మేరకు ఇదంతా కంట్రోల్ చేయడానికి ఇదంతా సాల్వ్ చేయడానికి శక్తి వంచన లేకుండా ఆయన ట్రై చేస్తున్నానని చెప్పారు కాంగ్రెస్ పార్టీ అవసరమైతే ఢిల్లీకి కూడా వెళ్ళి ఈ బిడ్డల కోసం పోరాటం చేయడానికి సిద్ధపడింది కాబట్టి ఒక నెలలో గనక ఈ సాల్వ్ అవ్వకపోతే ఢిల్లీలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం ఎత్తుకోవాలని నిర్ణయించింది ఈ బిడ్డలు ఆ రోజు అక్కడ చూడడం జరిగింది వీళ్ళే కాదు వందలాది మంది బిడ్డలు ఉన్నారు అక్కడ ఇలా అఫెక్ట్ అయిన బిడ్డలు అక్కడ వీళ్ళందరూ కాలేజ్ ముందర కూర్చొని వీళ్ళ భవిష్యత్తు అగమ్య గోచకమై ఏం జరుగుతుందో తెలియక వీళ్ళకి సర్టిఫికేట్లు వస్తాయో రావో తెలియక ఫ్యూచర్ వీళ్ళ బాట ఎలా ఉండాలో వెయిట్ లేక ఫ్యూచర్ మాస్టర్ కోర్స్ అయినా ఉద్యోగం అయినా తెచ్చుకోవాలంటే సర్టిఫికేట్ లేకపోతే అసలు వీళ్ళకు హోపే లేని స్థితిలో ఆ బిడ్డలు ఆడ కూర్చొని దీక్ష చేయడం మేము చూసాం దిస్ ఇస్ నాట్ రైట్ ఇది భావితరం వీళ్ళంతా మన బిడ్డలు వీళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం అందరికీ ఉంది పొలిటికల్ పార్టీకి ముఖ్యంగా ఉంది ఇంతకు ముందు వైసీపీ ప్రభుత్వం తప్పు చేసింది లైసెన్స్ లేకుండా కాలేజ్ మడుగులు పెట్టడమే పెద్ద తప్పు కానీ ఇప్పుడు ఇంకో ప్రభుత్వం ఉంది ఈ ప్రభుత్వం అయినా వీళ్ళు పెట్టే అన్నీ మీట్ అయితే వెంటనే సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఒక నెల లోపల ఏ అయితే నామ్స్ పెట్టిందో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అవన్నీ కూడా మీట్ చేసి వీళ్ళకి సాటిస్ఫాక్టరీ రిజల్ట్ ఇస్తే వీళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు వస్తాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరోసారి డిమాండ్ చేస్తున్నాం ఒక నెల లోపలనే ప్రక్రియను పూర్తి చేయాలి ఈ బిడ్డలు ఇప్పటికే చాలా కాలం వరకు పోరాటం చేశారు రెండు సంవత్సరాలుగా ఎంత మంది దగ్గర తిరుగుంటారో ఎంత మంది దగ్గరికి వెళ్ళుంటారో వీళ్ళకి ఎన్రోల్మెంట్ నంబర్సే రాలేదు మాకు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా ఫలితం లేకపోయింది కాబట్టి ఇది ఆఖరిన కోర్స్ ఎందుకు వచ్చింది వీళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ఒక నెలలో ఇది పూర్తి చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని ఢిల్లీకి కూడా తీసుకెళ్తుందని హెచ్చరిస్తున్నాం